కృష్ణా జిల్లా కేసరపల్లిలో సీఎం jagan మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగుతోంది. దాడి అనంతరం తొలిసారిగా మళ్లీ జనంలోకి వచ్చారు jagan. యాత్రలో భాగంగా బస్సు నుంచి బయటకు వచ్చి ప్రజల సమస్యలు వింటున్నారు. మరోవైపు గాయం లోతు కావడంతో వైద్యులు 3 కుట్లు వేశారు. కంటిపైన కుట్లు వేసిన ప్రాంతంలో ప్లాస్టర్ వేసి జాగ్రత్తలు చెప్పారు. పార్టీ కార్యకర్తలతో మాట్లాడుతున్నారు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం కరెస్పాండెంట్ సంతోష్ అందిస్తారు. సంతోష్,
శ్రీదేవి, సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ఏదైతే మేమంతా సిద్ధం బస్సు యాత్ర అనేది కూడా గన్నవరం నియోజకవర్గంలో కొనసాగుతా ఉంది. ఇక ముఖ్యంగా చూస్తున్నట్లయితే కనుక డే 15 అనేది కూడా ఇటు కొనసాగుతా ఉంది. ఇక ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి రాయి దాడి ఘటన అనంతరం కూడా చూస్తున్నట్లయితే కనుక భద్రత అనేది కూడా పెంపొందించడం కూడా జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నట్లయితే కనుక ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నటువంటి ఏదైతే ఆ బస్సు భాగంగా ముందు కావచ్చు, అదేవిధంగా వెనక్కి కావచ్చు, చుట్టూరు కావచ్చు, భద్రత అనేది కూడా ఎక్కువగా పెంచడం కూడా జరుగుతూ ఉంది. ఇక ఏదైతే చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలను సైతం కూడా ఇటు పూర్తి స్థాయిలో అయితే కనుక పోలీసులు
పోలీసులు అదుపులో వలయంలో తీసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే ఇక సీఎం జగన్మోహన్ రెడ్డి గన్నవరం నియోజకవర్గం నుంచి గుడివాడలోకి ఎంటర్ అవబోతా ఉన్నారు. అయితే ఈ రోజే అయితే కనుక ఈ రోజు గన్నవరం నియోజకవర్గం ప్రజలకి ఏ విధమైనటువంటి హామీలు ఇవ్వబోతా ఉన్నారు ఏంటి, అక్కడ చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే వల్లభనేని వంశీ టీడీపీ నుంచి ycp కండువా కప్పుకోవడం కూడా జరిగింది. ఇక గన్నవరం నియోజకవర్గంలో ఎటువంటి హామీలు ఇవ్వబోతా ఉన్నారు ఏంటి అన్న దానిపై అయితే కనుక ప్రజలందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రకి అయితే కనుక ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డికి ఏదైతే 3 కుట్ల అనంతరం విరామం అనంతరం కూడా ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గన్నవరం నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నారు. అయితే ప్రజలతోటి అయితే కనుక ఇప్పటికే ఒక ఇద్దరు ముగ్గురితోటి సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. అయితే పూర్తి స్థాయిలో అయితే కనుక ఈరోజు ప్రజలను ఉద్దేశించి ఇటు గన్నవరం నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మరికొద్ది సేపట్లో అయితే కనుక మాట్లాడుతూ ఉన్నారు. ఇక మరోవైపు చూసుకున్నట్లయితే కనుక మొత్తం గన్నవరం నియోజకవర్గం కావచ్చు, అదేవిధంగా ఏదైతే ఈ రోజు బస్సు యాత్ర చేపట్టే రూట్ అంతా కూడా ఇటు పోలీసులు మొత్తం కూడా ఇటు పూర్తి స్థాయిలో అయితే కనుక ముమ్మరం ఏదైతే ఇటు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అయితే కనుక ముందుగా భద్రతా దృష్ట్యా చూసుకున్నట్లయితే కనుక అన్ని విధాలుగా కూడా గన్నవరం నియోజకవర్గం మొత్తం కూడా పోలీసుల ఆధీనంలో ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ఇంటెలిజెన్స్ కావచ్చు, అదేవిధంగా సిట్ మొత్తం సంస్థ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో టాస్క్ ఫోర్స్ కావచ్చు, ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఈ అందరూ కూడా ఇటు పూర్తి స్థాయిలో అయితే కనుక గన్నవరం నియోజకవర్గాన్ని మొత్తం కూడా క్షుణ్ణంగా పరిశీలించడం కూడా జరుగుతూ ఉంది.
అంటే సంతోష్, భద్రతా విషయంలో ఇవాళ ఏమైనా కొత్తగా మార్పులు చేశారా సంతోష్?
ఇక హోటల్స్, పలు హోటల్స్ సైతం కూడా మొత్తం కూడా చూస్తాం. ఎస్, ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి దాడి అనంతరం కూడా ఏదైతే భద్రత అనేది కూడా ఎక్కువగా పెంపొందించడం కూడా జరిగింది. ఏదైతే ముందుగా ఎవరైతే పర్మిషన్స్ ఉంటారో వారికి మాత్రమే ఇటు సీఎం జగన్మోహన్ రెడ్డి కలవడం కూడా జరుగుతూ ఉంది. మొత్తంగా క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి హోటల్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా ఇప్పటికే అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. ఏదైతే ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి కేసులు కావచ్చు, అదేవిధంగా నిందితులు ఏదైతే రోడీ షీట్స్ ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఇప్పటికే అదుపులో తీసుకోవడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ ఇటు సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర కావచ్చు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి నాయకులందరికీ కూడా ఇటు భద్రత అనేది కూడా పెంపొందించడం కూడా జరిగింది. ఇప్పటికే కొంతమంది నాయకుల మీద కూడా రాళ్లు రువ్వారు అంటూ కూడా వారు చేస్తున్నటువంటి వ్యాఖ్యలపై అయితే కనుక ఇక్కడ కేంద్ర ఎన్నికల సంఘం అయితే సీరియస్ అవ్వడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ ఇక బస్సు యాత్ర అనేది డే 15 నుంచి కూడా కొనసాగుతూ ఉన్నట్టు కూడా భద్రతా వలయంలో కొనసాగుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. Sridevi.
Right Santosh, thank you.